ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, శ్రమ రాని, దుఃఖం రాని, వేదన కానీ ఏదొచ్చినా నువ్వు సంతోషంగా స్వీకరించినప్పుడు అందులో నుంచే ప్రభు నీకు ఆశీర్వాదాన్ని పుట్టిస్తాడు. అందులో నుంచే మహదానందాన్ని ప్రభు నీకు కలగజేస్తాడు. చూడండి, మొన్నటి దినమున మరి చార్లికిర్క్ అనే ఒక వ్యక్తిని, యవ్వన దైవ సేవకుని మరి కాల్చి అతి కిరాతకంగా భయంకరంగా చంపేశారు. 3000 మంది ఉన్న సభలో మరి ఎక్కడి నుంచి ఆ గన్ను పెట్టాడో మరి ఆ గురి పెట్టి కరెక్ట్గా అతన్ని కాల్చడం, అక్కడికక్కడే స్పాట్లో తను చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. చూడండి, ఈ ముష్కరులు, ఈ మతోన్మాదులు ఏం చేస్తున్నారంటే వాక్యం ప్రకటించే వ్యక్తిని చంపేస్తే ఇక పని అయిపోతుంది అనుకుంటున్నారు. ఇంకో మాట జ్ఞాపకం చేస్తాను. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 11వ వచనం. అన్యాయం చేయువాడు ఇంకను అన్యాయమే చేయనిము, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిము. దేవునికి స్తుతి కలుగును గాక. ఎవరన్నా ఎలాగైనా ఉండని, తప్పకుండా రేపు నా దగ్గరకు వస్తారు కదా, అప్పుడు చెప్తా వాళ్ళ పని అన్నట్టుగా ఇక్కడ రాయించాడు. ఈరోజు ఈ అనుకుంటున్నారు అందరూ, సువార్త ప్రకటించే ఒక వ్యక్తిని చంపేస్తే ఇక సువార్త అంతా ఆగిపోతుంది, యేసుక్రీస్తును ఆరాధించడం ఆగిపోతుందని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ సువార్త ప్రకటించిన ఆ యొక్క మాటలు కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది హృదయాల్లో నింపబడి ఉన్నాయి. కాబట్టి ఒక వ్యక్తిని హతమారిస్తే వందల మంది, వేల మంది, లక్షల మంది దేవుని సేవకులుగా, సైనికులుగా లేస్తారు. అది వాళ్ళకి అర్థం కాదు. చంపేస్తే అయిపోతుంది అనుకుంటున్నారు. కానీ ఒక్క వ్యక్తి ద్వారా ప్రకటించబడ్డ ఆ సువార్త అనేకుల వేల, లక్షల, కోట్ల మంది రేపు సైనికులుగా లేవబోతున్నారు సంగతి వాళ్ళకి తెలియదు. ఈరోజు చాలా మంది ఏం చేస్తున్నారంటే క్రీస్తును ఆరాధించే వారిని భయంకరంగా హింసిస్తున్నారు, భయంకరంగా కొడుతున్నారు, భయంకరంగా తిడుతున్నారు, భయంకరంగా మరి మాట్లాడి హింసకు గురి చేస్తున్నారు. ఇది చాలా ప్రమాదం. వారు చేస్తున్నవి ప్రభు చూస్తూ ఉన్నాడు. తప్పకుండా రేపు నా దగ్గరకు వస్తారు కదా, ఇంకా ఏం చేస్తున్నారు చేయని, వాళ్ళ క్రియలన్నీ నేను చూస్తున్నాను, వారి జీవితంలో నేను చేయబోయేటివన్నీ వారు కూడా చూడబోతున్నారని ఇక్కడ రాయించాడు. చూడండి, దేవుడు ఆ యవ్వన సేవకుని మరి చార్లికిర్క్ అనే అతని ఆత్మకు శాంతి అనుగ్రహించి పరలోకంలో అతని ఆత్మను చేర్చుకున్నాడు. తనకు మరి తన భార్యకు మరి తన ఇద్దరు పిల్లలకు దేవుడికి తోడుగా ఉండి తన సేవా పరిచర్య, తన భార్యను దేవుడు అభిషేకించి చక్కగా వాడబడాలని, తన పిల్లలకు తన భార్యకు సమాధానం కలిగించాలని దేవుడు ఆదరించి ప్రోత్సాహపరిచి ఇంకా బిడ్డను ధైర్యపరచున్నట్లు అందరూ ప్రార్థన చేయండి. దేవుడు వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఘనముగా ఇంకా వాడుకొనును గాక. మనందరినీ వాక్య ప్రకారం ప్రభు ధైర్యపరచును గాక. ఆమేన్. మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. యవ్వన దైవ సేవకుడు చార్లికిర్క్ అనే ఆ వ్యక్తిని మరి మరణించి ఉన్నాడు. తన ఆత్మని యుద్ధకు చేర్చుకున్నావు నేను.
ఈరోజు ప్రభువా, సువార్త ప్రకటించే ఒక వ్యక్తిని హతమారిస్తే, చంపేస్తే వారికి సువార్త ఆగిపోతుంది అనుకుంటున్నారు. అది ఎన్నటికీ జరగదు. కొన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది సైనికులుగా లేస్తారని మాట్లాడుతున్నారు. ప్రభువా, మరి చార్లికిర్క్ అనే యవ్వన సేవకుడు తన భార్యకు, తన పిల్లలకు తోడుగా ఉండండి. ఇంకా ధైర్యపరచండి, బలపరచండి. తనకు ఏమైతే అప్పగించావో ఆ సేవను ముందుకు కొనసాగించబడినట్లు ఆ యవ్వన బిడ్డను కూడా వాడుకొని మహిమ, ఘనత, ప్రభావం మీరు పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.